ఈరోజు కట్టతాన దేవునికి ఎదురుగా ఇదే కసువు అన్నీ వేస్తున్నారు. ఈ కసువు వేయకోకుండా ఇక్కడ ఉండోళ్ళందరూ ఇదో చూడు, చెత్త ఎంత గలీజ్గా ఉందో చూడండి, మీరే చూడండి. దేవుని తాన ఇట్లా చేయొచ్చా చెప్పు? చాలా తప్పు అదా. ఇట్లా చేయకూడదు అసలు, దేవుని ముందరే చేయకూడదు. చెరువులేక చూడు, పిల్లోళ్ళు అందరూ పోతా ఉంటారు, రోగాలు ఇట్లా అంటుకొని. అట్లే చూడు ఎంత గలీజ్ చేసేసినారు. దేవుని ముందర ఉండకూడదు అని అంటే ప్రతి ఒక్కరు ఈడేస్తారు. గుడి ముందర చూస్తే చాలా గలీజ్గా చేసేసినారు. అట్లే మున్సిపాలిటీ వాళ్ళకి ఆదేశిస్తున్నా, ఇది ఎత్తేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అట్లే దేవుని ముందర ఇట్లా గలీజ్ పెట్టుకోకుండా నీట్గా పెట్టుకోవాలని ఆదేశిస్తున్నా.